Hi viewers, welcome to yours media. నేను మీ మహేష్. తెలంగాణ ఎంసెట్ పరంగా ఫస్ట్ ఫేజ్ సీట్ అలాట్మెంట్ అనేది వచ్చిందనమాట. సో మీరు ఆల్రెడీ తమ్ముళ్ళు చూస్తున్నట్టుగా మీ అందరికీ ఉన్న డౌట్ ఏంటంటే, అదేంటి ఆంధ్ర వాళ్ళు ఎవరు ఎంసెట్ రాయలేదు కదా, ఆంధ్ర వాళ్ళు ఎవరు ఎంసెట్లో పార్టిసిపేట్ చేయలేదు కదా, మరి నాకెందుకు సీట్ రాలేదు అని కొంతమంది అయితే, ఇంకొంతమంది అదేంటి నాకు బెటర్ కాలేజీలో రావాలి కదా, ఈ కాలేజీలో వచ్చింది ఏంటి, వాళ్ళు నిజంగానే పార్టిసిపేట్ చేశారా, ఎందుకు ఇలా జరిగిందని అడుగుతున్నారు. అది అలా ఉండగా ఇంకొంతమంది ఏంటంటే సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో నాకు బెటర్ కాలేజీలో రావాలంటే ఏం చేయాలి, అండ్ ఇంకొంతమంది నాకు అట్లీస్ట్ ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో సీట్ రాలేదు, సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో అయినా సరే సీట్ రావాలి అంటే ఏం చేయాలి. త్రీ పాయింట్స్ గురించి డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. అండ్ ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయిన వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి అనమాట. ఇలాంటి అప్డేట్స్ ఏవి కూడా మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళగా ఫస్ట్ పాయింట్, ఇంపార్టెంట్ పాయింట్, మీరందరూ నేను చెప్పే పాయింట్ని మీరు యాక్సెప్ట్ చేయరు, ఒకసారి ఎండింగ్ వరకు చూసి అప్పుడు యాక్సెప్ట్ చేయండి, ఓకేనా? అదేంటంటే ట్వంటీ ఫైవ్ థౌజండ్ నుంచి థర్టీ థౌజండ్ వరకు ఏపీ ఎంసెట్ వాళ్ళు తెలంగాణకు వచ్చి ఎగ్జామ్ రాయలేదు కదా, ఎగ్జామ్ రాసిన వాళ్ళు కూడా వాళ్ళకి ఎంసెట్లో పార్టిసిపేట్ చేయించలేదు కదా అని అడుగుతున్నారు. సో అలా జరిగింది. ఎంసెట్ ఎగ్జామ్ రాసి పార్టిసిపేట్ చేయని వాళ్ళు కొంచెం మంది, అది just two thousand to five thousand మాత్రమే అలా ఉంటారు, అంతకు మించి అయితే లేరు. ఇకపోతే మీ అందరూ ఏదైతే అనుకుంటూ ఉన్నారో ట్వంటీ థౌజండ్ నుంచి థర్టీ థౌజండ్ వరకు ప్రీవియస్ ఇయర్ ఎంసెట్ రాశారు ఆంధ్ర వాళ్ళు, ఇయర్ రాయలేదు, మన సీట్లు మనకే ఉన్నాయి కదా, సో మనకు ఖచ్చితంగా సీట్ వస్తుంది. Previous year cut off ranks నలభై వేలతో క్లోజ్ అయింది అంటే ఆ ఇయర్ పదివేలు పదిహేను వేలతో క్లోజ్ అవుతుంది. అందరికీ సిబిఐటి, విఎన్ఆర్ విజ్ఞాన్ జ్యోతి, జేఎన్టీయూ ఇలా మంచి మంచి టాప్ కాలేజెస్లో వస్తాయని మేము అనుకున్నారు. సో నేను ఆల్రెడీ కొన్ని వీడియోస్ చెప్పాను, అది రాంగ్ అజంప్షన్ అండి. కాకపోతే ఏంటంటే మేము నిజం చెప్పినవి మీరు నమ్మరు, ఎందుకంటే మీకు రాదయ్యా సీటు అంటే వీడికి ఏం తెలుసులని పట్టించుకోరు. మీకు ఖచ్చితంగా సీటు వస్తుందంటే మీరు హ్యాపీగా ఉబ్బిపోయి వీడియోస్ లైక్ చేస్తారు, షేర్ చేస్తారు, సబ్స్క్రైబ్ చేస్తారు, అన్న మీరు తోపన్న కామెంట్ చేస్తారు. అదే మీకు రాదయ్యా అంటే నీకేం తెలుసు వేస్ట్ కాదు అంటారు. సో నేను మీకు క్లారిటీ చెప్తాను, మీకే పదివేలు వస్తుంది. ఇక్కడ ఎక్కడంటే ముప్పై వేలు నలభై వేలు వచ్చిన వాళ్ళకి వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ఏంటంటే నా మధ్యలో సగం మంది వాళ్ళే ఉన్నారు, అందుకని కొన్ని కాలేజ్ చూస్ చేసుకున్నారు. అది ఖచ్చితంగా రాంగ్ అండి. సో మీకు వచ్చిన ర్యాంక్ ఏదైతే ఉందో ఆ ర్యాంక్ ముందు ఎవరు లేరు కదా. మేము ఆల్రెడీ ప్రీవియస్ ఇయర్ వీడియోస్ చెప్పాము ఈ పాయింట్, చెబితే ఎవరు యాక్సెప్ట్ చేయలే, ఇప్పుడైనా మీరు యాక్సెప్ట్ చేయండి. ఇంకా ఎగ్జాంపుల్ గట్టి చెప్పాలంటే మీ ర్యాంకు ఐదు వేలే వచ్చిందమ్మా, ఫలానా కాలేజ్ ఉంది, ఆ కాలేజీలో ఐదు వేల సీట్లే ఉన్నాయి, ఎక్కువ కన్ఫ్యూజ్ అవుతుంది, ఐదు వేల సీట్లు మాత్రమే ఉన్నాయి, మీ ర్యాంక్ ఐదు వేలు వచ్చింది, ప్రీవియస్ ఇయర్ ఆ కాలేజీలో ఐదు వేలతోనే క్లోజ్ అయింది, ఈ ఇయర్ మూడు వేలతో క్లోజ్ అవుతుందా పదివేలతో క్లోజ్ అవుతుందా మీరు చెప్పండి.
ఖచ్చితంగా పదివేలతో క్లోజ్ అయ్యిద్ది, కానీ మూడు వేలతో ఎలా క్లోజ్ అయ్యిద్ది? అక్కడ ఉన్న సీట్లే ఐదు వేలు, మనకి మూడు వేలతో ఎలా క్లోజ్ అయ్యిద్ది? ఇంకా సీట్లు ఖాళీ ఉంటాయి కదా. ఐదు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలతో క్లోజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఒక ఇంకో కాలేజ్లో పదివేలతో క్లోజ్ అవుతుంది ప్రీవియస్ ఇయర్, మన ర్యాంకు ఎనిమిది వేలు ఉంది, మనకు అక్కడ వచ్చే అవకాశం ఉంది. ఓకేనా? ఖచ్చితంగా వచ్చిందని లేదు, వచ్చే అవకాశం ఉంది. మనం చూస్ చేసుకోవాలి. ఆ కాలేజ్తో పాటు రిమైనింగ్ చాలా కాలేజ్ చూస్ చేసుకుంటే మనకు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ మీరు చేసిందల్లా మిస్టేక్ ఏంటంటే, వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు, మీ మధ్యలో పదివేల మంది ఉన్నారు, పదిహేను వేల మంది ఉన్నారని చెప్పేసరికి కట్ ఆఫ్ ర్యాంక్స్ కన్సిడర్ చేశారు. మీరు ఎక్కడికి వెళ్ళిపోయారు? పదివేలతో క్లోజ్ అవుతుంది ఒక కాలేజీలో, మీ ర్యాంక్ పదివేలు అనుకుంటే ఆ కాలేజ్ చూస్ చేసుకోవాలి. ఐదు వేలతో క్లోజ్ అవుతుంది కాలేజ్, అది నాకు కావాలని చూస్ చేసుకున్నారు. అంటే మీకు రాని కాలేజ్ని మీరు చూస్ చేసుకోవడం వల్ల మీకు ఏ కాలేజీలో సీట్ అనేది రాలేదు. అండ్ ఇంకొంతమందికి బెటర్ కాలేజ్ ఎందుకు రాలేదు అంటే, నేను చెప్తున్నది మీరు ఎక్స్పెక్టేషన్ చేసింది ఎలాగా, ముప్పై వేలు ర్యాంక్ వచ్చింది, ఆ పదివేల నుంచి పదిహేను వేల కాలేజీలో వస్తుందని చెప్పి మీరు ఫిక్స్ అయిపోయి ఉన్నారు. సో ఇప్పుడు రాలేదు కాబట్టి మీరు బాధపడుతున్నారు. సో ఈ ఇందువల్లే మీకు సీట్ రాలేదండి. అంతేకాని మీ అందరూ ఏమనుకుంటున్నారంటే ఎక్కడో ఏదో సంథింగ్ జరిగింది సంథింగ్ జరిగింది, అక్కడ ఏ సంథింగ్ జరగలేదు. ఇక్కడ ఉంటూ నాన్ లోకల్ కింద కొంతమందికి మాత్రమే ఎలో చేస్తే తప్ప అసలు ఇక్కడ స్టడీసే చదవకుండా, ఓకేనా, ఏపీ నుంచి వచ్చి ఉంటారు సార్, వాళ్ళకి అసలు ఎలో కూడా చేయలేదు. వాళ్ళందరూ చాలామంది బాధపడ్డారు కూడా, అదేదో మాకు ముందే చెప్పొచ్చు కదా, మేము అసలు ఎగ్జామ్ రాసేవాళ్ళం కాదు కదా అని కొంతమంది. అండ్ ఇంకొంతమంది ఏమో మేము అక్కడి నుంచి కదా ఛార్జీ పెట్టుకుని వచ్చాము, మా టైం వేస్ట్ అయింది, అమౌంట్ వేస్ట్ అయింది అని చాలామంది ఈ యొక్క హెల్ప్ లైన్ సెంటర్స్లో కూడా గోల గోల చేశారు. ఓకే, అదని మీకు తెలిసింది. సో ఇది ఒక పాయింట్. నెక్స్ట్ పాయింట్, జరిగింది ఏదో జరిగిపోయింది, ఇప్పుడు మేమేం చేయాలి? సో ఇప్పుడు మనం డిస్కస్ చేసేది ఏంటి, మీకు వచ్చిన కాలేజ్ కన్నా బెటర్ కాలేజ్ కావాలి. సో మీరు ఏం చేస్తారంటే, మీకు పెన్ను పేపర్ చాలా అవసరం. సో మీరు ఆ పెన్ను పేపర్ తీసుకోండి, మీరు పీడిఎఫ్ తీసుకోండి. అంటే మీరు ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో అలాట్మెంట్ ఏదైతే మీరు పెట్టుకున్నారో ఆ యొక్క పీడిఎఫ్ తెచ్చుకోండి. ఆ పీడిఎఫ్ని ఒక వైట్ పేపర్ని తీసుకొని నెక్స్ట్ ఇంకొన్ని కాలేజెస్ చెక్ చేసుకోండి. అంటే మన ర్యాంక్కి ఏమేమి కాలేజెస్ వస్తాయి, మన ర్యాంక్ ఎంత, పదివేలు. పదివేలు అంటే నలభై వేలు యాభై వేలతో క్లోజ్ అయ్యే కాలేజెస్ వరకు మీరు నోట్ చేసి పెట్టుకోండి. ఓకేనా? ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే, ఇంతకుముందు మనం ఏమేమి పెట్టాం, మనం ఒక ఏబిసిడిఈ కాలేజెస్ ఉన్నాయి. మనకి ఈ నాలుగు కాలేజ్ పెట్టాము, మనకి ఈ నాలుగు కాలేజ్ రాలేదు, ఇంకో కాలేజ్ వచ్చింది. ఓకే, ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, మీకు వచ్చిన కాలేజ్ పైన ఏవైతే ఉన్నాయో అవన్నీ మళ్ళీ సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో కూడా రావు, కానీ వాటిని కూడా మళ్ళీ మీరు ట్రై చేయాలి. ఓకేనా? ఎప్పుడైతే మీరు పెట్టుకున్నారు, మీరు మీకు సపోజ్ మీకు ఫిఫ్టీత్ ఆప్షన్ మీకు తగిలింది అనుకుంటే ఫిఫ్టీత్ ఆప్షన్ కింద ఉన్న కాలేజ్ని కొంచెం కన్సిడర్ చేయండి. సో ఆ ఉన్న కాలేజెస్ మళ్ళీ పెట్టుకోవద్దు. ఆ కింద ఉన్న కాలేజెస్ ఏం చేయాలంటే కట్ ఆఫ్ ర్యాంక్ చెక్ చేయండి. ప్రీవియస్ కట్ ఆఫ్ ర్యాంక్స్ ఎలా ఉంది, మన ర్యాంక్స్ ఎలా ఉంది, మన ర్యాంక్ కన్నా బెటర్గా ఉందా లేదా దాన్ని బట్టి చూస్ చేసుకొని వాటిని యాడ్ చేసుకోండి. మీకు ఆల్రెడీ ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో సీటు వచ్చిన వాళ్ళు సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్కి ఎలా పడితే అలా కౌన్సిలింగ్ పెడితే మీ సీట్ మిస్ అయిపోతుంది. వన్స్ మీకు సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో కానీ సీట్ అలాట్ అయ్యింది అంటే ఆటోమేటిక్గా ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ సీట్ అనేది క్యాన్సిల్ అయిపోతుంది. సో అందుకు ఎక్కువ ఆప్షన్స్ పెట్టుకోవాలి, కానీ ఏది పడితే పెట్టద్దు, ఓకేనా? చూసి ఆచి తూచి పెట్టుకోండి. అండ్ వాటి తర్వాత మళ్ళీ మీకు ఏదైతే కాలేజీలో సీట్ వచ్చిందో ఆ కాలేజీలో బెటర్ బ్రాంచెస్ కోసం కూడా ట్రై చేయండి. ఇలా చేస్తే మీకు ఖచ్చితంగా బెటర్ కాలేజ్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే కొంతమంది డ్రాప్ అయ్యే వాళ్ళు డ్రాప్ అవుతుంటారు, ఓకేనా? నాకు ఈ కాలేజ్ వద్దు, నేను మేనేజ్మెంట్ కోటా కింద వెళ్ళిపోతాను, లేదంటే వేరే యూనివర్సిటీకి వెళ్ళిపోతాను అని వెళ్ళిపోయి వెళ్ళిపోతూ ఉంటారు. సో అలా వెళ్ళిపోయినప్పుడు మీకు వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ నాకు ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే, పలానా కాలేజీలో పలానా స్టూడెంట్ డ్రాప్ అవుతున్నాడని తెలిస్తే ఆ ఇన్ఫర్మేషన్ని నేను మీకు వాట్సాప్ ఛానల్లో షేర్ చేస్తాను. అక్కడ షేర్ చేస్తాను. మీ నెంబర్ ఎవరికి కనిపించదు, ఎవరి నెంబర్ మీకు కనిపించదు, ఓన్లీ నేను నుంచి వచ్చే మెసేజ్లు మాత్రమే మీకు కనిపిస్తాయి. మీరు ఎవరైనా సరే నాకు ఈ కాలేజ్ వద్దు, నేను బెటర్ కాలేజ్ కోసం ట్రై చేస్తున్నాను, సో ఈ కాలేజ్ ఎవరికైనా చెప్పండి అనుకున్నా సరే నాకు మీ మెసేజ్ చేయొచ్చు. అండ్ అదేవిధంగా సెకండ్ థింగ్ ఏంటంటే, మీకు ఆ కాలేజ్ వద్దు, అసలు ఇక్కడ జాయిన్ అవ్వట్లేదు, వేరే యూనివర్సిటీకి వెళ్ళిపోతున్నాం సరే అలాంటి వాళ్ళు కూడా చెప్పండి, లేదా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నా చెప్పండి. అలాంటి అప్డేట్స్ అన్నీ మనం వాట్సాప్ ఛానల్లో షేర్ చేస్తే దాన్ని బట్టి ఎక్కువ మంది కౌన్సిలింగ్ పెట్టుకుంటూ ఉంటారు, ఓకేనా? ఇకపోతే నెక్స్ట్ పాయింట్ వచ్చేసరికి నాకు అసలు ఏ కాలేజీలో సీట్ రాలేదు, ఇప్పుడు నేనేం చేయాలి? సో మీకు ఏ కాలేజీలో సీట్ రాలేదు అంటే మీరు కూడా సేమ్ మీరు పెట్టిన వెబ్ ఆప్షన్ తీసుకోండి. తీసుకొని ఒక్కసారి అనాలిసిస్ చేసి ఆ వెబ్ ఆప్షన్స్తో పాటు ఇంకొన్ని వెబ్ ఆప్షన్స్ యాడ్ చేసుకోండి, ఓకేనా? ఇంకా ఎన్ని యాడ్ చేసుకోవాలంటే మీకు ఇంకా అన్లిమిటెడ్, మీరు ఎన్నైనా పెట్టుకోవచ్చు, ఎక్కువ పెట్టుకోండి కూడా. ఎందుకంటే మీకు ఖచ్చితంగా సీట్ కావాలి, మీకు మీ దగ్గర అసలు ఏ సీట్ లేదు కాబట్టి సీటు కోసం ఎక్కువ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి. అండ్ బాధాకరమైన విషయం ఏంటంటే తెలంగాణ ఎంసెట్ పరంగా ఆ యొక్క వెబ్ ఆప్షన్స్ అనేవి నాకు నచ్చలేదండి. ఎందుకంటే వన్ ఎక్కడ రాయాలి, టూ ఎక్కడ రాయాలి, త్రీ ఎక్కడ రాయాలి, ఫోర్ ఎక్కడ రాయాలి, ఫైవ్ రాస్తుంటాం, సిక్స్ మర్చిపోయి ఉంటాం, మళ్ళీ సెవెన్ రాస్తాం, numbers confusion. If in case ఏదైనా ఒకటి రీఆర్డర్ చేయాలంటే చాలా కష్టంగా ఉంది. ఏపీ ఎంసెట్ అంత లేదండి. ఏపీ ఎంసెట్ ఏంటంటే మనకి లెఫ్ట్ సైడ్ కనిపిస్తూ ఉంటే రైట్ సైడ్ చెక్ చేసుకోవచ్చు. వాటిని ఏమైనా వద్దనుకుంటే డ్రాగ్ అండ్ డ్రాప్ ఉంటాయి అన్నమాట, అంటే కిందకి పైకి మనం డ్రాగ్ చేసుకోవచ్చు, అట్లా బాగుంది. ఇక్కడ మనకి మొత్తం ఈజీగా చూపిస్తున్నారు, ఏ కాలేజెస్ ఏంటి అని చూపిస్తున్నారు, కానీ ఆ నెంబరింగ్ కొంచెం బాగాలేదు, ఏమన్నా మాడిఫై చేస్తే బాగుండేది. ఆ నెంబరింగ్ అనేది కొంచెం నాకు నచ్చలేదు. If in case మీకు నచ్చిందో నాకు తెలీదు. మీకు ఏమైనా అప్డేట్స్ కావాలనుకున్నా సరే కామెంట్స్లో కామెంట్ చేయండి. సో ఇంకొకటి మీరు చేయవలసిందల్లా ఏంటంటే, అసలు ఏ కాలేజ్ సీట్ రాని వాళ్ళు మీరు ఆర్డర్ని మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి.
ఓకేనా? మీ ఆర్డర్తో పాటు వేరే కాలేజ్ యాడ్ చేసుకుంటూ మీరు పెట్టిన ఆర్డర్ కూడా వేరే అన్వాంటెడ్ మనకు వద్దనుకున్న కాలేజ్ని యాడ్ అవ్వకుండా చూసుకోండి. మీరు కూడా మన వాట్సాప్ ఛానల్ ఫాలో అవ్వండి. కౌన్సిలింగ్ అయిపోయేంత వరకు ఫాలో అయితే అక్కడ నాకు ఏ ఇన్ఫర్మేషన్ తెలిసినా సరే నేను మీకు అక్కడ అప్డేట్ చేస్తాను. మీకు తెలుసో తెలీదో మేము మెంటర్షిప్ ద్వారా చాలామందికి గైడెన్స్ ఇస్తాం. అంటే అదేవిధంగా లిస్ట్ ప్రిపేర్ చేస్తాం, వెబ్ ఆప్షన్స్ పెడుతూ ఉంటాం కదా. అందులో ఒకరికి సిబిఐటి సిబిఐటిలో ఈసీఈ వచ్చింది, కానీ వాళ్ళు మాకు వద్దు అంటున్నారు. నాకు సిబిఐటి ఈసీ వద్దు, నేను బెటర్ కాలేజ్ కోసం ట్రై చేస్తాను సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ అంటున్నారు. సో అలాంటి ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేస్తే మీకు హెల్ప్ అవుతుంది కదా. సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ ఏం చేస్తారు చాలామంది, ఓకే నాకు ఈ కాలేజీలో పెట్టుకున్నాను, ఈ పై కాలేజీలు ఏమీ నాకు రాలేదు, ఇప్పుడు నాకు వద్దు, ఇక చిన్న కాలేజీ పెట్టుకుంటారు. ఓకే, ఇప్పుడు మళ్ళీ తప్పు చేస్తారు. సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో కూడా మనకు రాని కాలేజెస్ కూడా చూస్ చేసుకొని ఆ తర్వాత మన కాలేజ్ చూస్ చేసుకోవాలి. అదెందుకు నేను పదే చూస్ చేసుకున్నట్టు మీ ఇష్టం. నేనేమంటానంటే ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ చెప్పాను సిబిఐటి పరంగా. సిబిఐటి పరంగా వాళ్ళు వద్దనుకుంటున్నారు ఈసీ, ఏమో వాళ్ళకి ఒకవేళ సిబిఐటిలోనో ఇంకో టాప్ కాలేజీలో సిఎస్సి వచ్చిందనుకోండి, ఆ సీట్ ఖాళీ అయిపోయింది కదా, ఆ సీట్ వేరే వాళ్ళకి అలాట్ అయిపోతుంది కదా ఎవరైతే పెట్టుకుంటారో. సో అందుకు మీరు బెటర్ కాలేజ్ను చూస్ చేసుకోవాలి. ఇక్కడ సింపుల్ థింగ్, టూ పాయింట్స్. ఒక పాయింట్ ఏమో మీకు ఆల్రెడీ కాలేజ్ అలాట్ అయ్యిండి ఉంటే మీరు ఓన్లీ బెటర్ కాలేజ్ మాత్రమే చూస్ చేసుకోవాలి. అసలు ఏ కాలేజీలో సీట్ అలాట్మెంట్ అవ్వలేదు అనుకుంటే మీరు అన్ని కాలేజ్ చూస్ చేసుకోవాలి. ఆర్డర్ చాలా చాలా ఇంపార్టెంట్. సో నేను రీసెంట్గా ఇంకొక స్టూడెంట్కి వెబ్ ఆప్షన్స్ కోసం ప్రిపేర్ చేశాను లిస్ట్. లిస్ట్ అంతా ప్రిపేర్ చేస్తే అంతా బాగుంది. మధ్యలో మనోడు ఈ ఎంసెట్ కోడ్ మిస్ అయిపోయి వేరే కోడ్ యాడ్ అయిపోయింది. ఆ కోడ్ ఆ కాలేజ్ తనకు వచ్చేసింది. ఆ జస్ట్ ఫార్టీ ప్లేస్లో పెట్టుకున్నాడు. నేను two fifty two seventy options ఇచ్చా. ఇస్తే మనోడు టూ హండ్రెడ్ పెట్టుకున్నాడు, కానీ థర్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ ఒక ప్లేస్లో వేరే కాలేజ్ యాడ్ చేసుకున్నాడు. అది అలాట్ అయిపోయింది. ఆ చిన్న కాలేజ్ పొరపాటున కోడ్ కన్ఫ్యూజ్ అయిపోయారు. ఇది కూడా ఒక మిస్టేక్. మనకి ఆ కోడ్స్ ఉంటాయి కానీ కాలేజ్ నేమ్స్ తెలియట్లా, ఆ కాలేజ్ నేమ్ ఏంటి ఆ కోడ్ కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. ఏపీఎంసెట్ పరంగా మనకు అలా ఇబ్బంది లేదండి. ఏపీఎంసెట్ పరంగా మనకి college code and place district అన్నీ కనిపిస్తుంటాయి. ఇక్కడ కూడా మనకి తెలంగాణ ఎంసెట్ పరంగా కూడా కాలేజ్ కోడ్స్ ఉంటే బాగుండేది. చాలామందికి ఏ పడితే ఆ కాలేజీలో యాడ్ అవ్వడానికి కారణం ఇది ఒక రీజన్ కూడా. ఈ ఏపీ తెలంగాణ ఇష్యూ కాకుండా కూడా కాలేజ్ కోడ్స్ సరిగా లేక, ఓకే ఆ అర్థం కాక అవేంటో తెలియక ఏ పడితే అవి పెట్టడం వల్ల కూడా మిస్ మ్యాచ్ అయింది. ఫైనల్గా మీకు ఇంకో డౌట్ రావచ్చు, బ్రదర్ మీరు మాకు సపోర్ట్ చేస్తారా, T S EAMCET second phase counselling పరంగా వెబ్ ఆప్షన్స్ పరంగా మీరు మాకు గైడ్ చేస్తారా అంటే తప్పకుండా మేము గైడ్ చేస్తామండి. మా నెంబర్కి మీరు పింక్ చేస్తే మీకు ఆటోమేటిక్గా మీకు ఒక రిప్లై వస్తుంది. మా సర్వీస్ ఏమేమి ఉన్నాయి, దేనికి ఎంత అమౌంట్ ఛార్జ్ చేస్తాం ఏంటి అన్నీ కూడా మీకు ఆటోమేటిక్గా మీకు వస్తాయి, రిప్లై మెసేజ్ ఉంటుందన్నమాట. సో దాన్ని బట్టి మీరు చెక్ చేసుకోండి. మీకు అఫోర్డబుల్ అనుకుంటే ఖచ్చితంగా ఆ payment screen chart, rank card and మీకు కావాల్సిన బ్రాంచెస్, ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో మీరు ఏమేమి ఆర్డర్ పెట్టారు ఇవన్నీ కూడా మీరు షేర్ చేస్తే మేము ఖచ్చితంగా మీకు లిస్ట్ అనేది ప్రిపేర్ చేసి ఇస్తాం. All the best.